కల్కి ప్రమోషన్లు స్పీడ్ అందుకుంటున్నాయి. ఆల్రెడీ అశ్వత్థామ గురించి చెప్పేశారు, డార్లింగ్ గురించి చెప్తూనే ఉన్నారు, దీపిక లుక్ ని కూడా రివీల్ చేసేశారు. అంతా బాగానే ఉంది. ఆన్లైన్ ప్రమోషన్ల సంగతి ఓకే, ఆఫ్లైన్ ప్రమోషన్ల మాటేంటి? ఇంటర్వ్యూస్ ఇచ్చేదెప్పుడు? ఆడియన్స్ ముందుకు వచ్చేదెప్పుడు? దీపిక ఏమంటున్నారు?
సౌత్ ఇండియానే అయినా నార్త్లో క్రేజ్ తెచ్చుకున్న బ్యూటీ దీపికా పదుకోన్. డార్లింగ్ పక్కన ఆమె నటించే సినిమా అనడంతో కల్కికి వేరే రేంజ్ అట్రాక్షన్ వచ్చేసింది. అక్కడిదాకా అంతా బావుంది గానీ నెలలు నిండుతోన్న తరుణంలో దీపికా పదుకోన్ సినిమా ప్రమోషన్లలో పార్టిసిపేట్ చేస్తారా చెయ్యరా అనేది ఇప్పుడు అసలైన డౌట్. మీరు ప్రమోషన్లు స్టార్ట్ చేసేయండి. మరీ ముఖ్యంగా ఒకటి రెండు స్పెషల్ ఇంటర్వ్యూలు, కంబైన్డ్ ఇంటర్వ్యూలను కూడా వీలైనంత త్వరగా డిజైన్ చేయండి. నేనిచ్చేస్తాను. జూన్ తర్వాత ఓపిక ఉంటుందో ఉండదో, అందుకే నా వంతు ప్రయత్నం నేను ముందుగానే చేస్తాను అని అంటున్నారట మేడం ఫైటర్. హృతిక్తో కలిసి నటించిన ఫైటర్ సినిమా రిలీజ్ టైంలో ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు దీపికా పదుకోన్. ఆమె తల్లి కాబోతున్నారన్న విషయం తెలియగానే కల్కి ప్రమోషన్లకు హాజరవుతారా కాలేరా అనే చర్చ ఎక్కువగా నడిచింది. అయితే అలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెడుతూ కల్కిని తన వంతు ప్రమోట్ చేయడానికి మేకర్స్తో ములాఖాత్ అవుతున్నారు దీపికా పదుకోన్.